నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా Prapancha Parichayam యూట్యూబ్ ఛానల్. చూడండి, మనం గులాబీ చెట్లు పెట్టుకున్నాం కదా, ఇక చూడండి ఒక వారం రోజులు అవి పెట్టుకొని ఇది ఇంకా మొత్తం ఆరిపోయినట్లు అయిపోయింది. ఎందుకంటే నేను కొయ్యలేదు, నాకు కొయ్యబుద్ధి కాదన్నట్లు, అందుకే అట్లే ఉంచేసిన అట్లే ఉంచేసిన ఇక అది రెక్కలు ఊసిపోతుంది, ఎండిపోతుంది. ఇది మనం కట్ చేసుకోవాలి. మీరు చూడండి, ఇట్లా కట్ చేసుకోవాలి. ఇక ఇంకా అయిపోయింది కదా ఇది. ఇట్లా కట్ చేసుకున్నామంటే మిగతా చెట్టు ఉంది కదా, ఆ చెట్టుకు మంచిగా మనకు మొగ్గలు వచ్చేస్తాయి అన్నట్లు. చూడండి, ఇట్లా తీసుకున్నా మనము వారం రోజులే కదా పెట్టుకొని మొత్తం పండ్ల తొక్కలు అవన్నీ ఇచ్చేయడం ఇచ్చినాం కదా. చూడండి మొగ్గలు ఎంత బాగా పట్టినాయి. ఇక చూడండి, ఇక్కడ చూడండి ఎన్ని మొగ్గలు పట్టినాయి చూడండి. వాళ్ళేమో ఏమి ఇవ్వకుండా అట్లనే పెట్టేస్తారు కదా. ఇక చూడండి ఎంత చిగుర్లు వచ్చి ఎంత మంచిగా అయింది చూడండి, అసలుకు బాగుంది. ఒక వారం రోజులు అయినా అంటే చెట్టు నిండా పూలే అనిపిస్తాయి. మళ్ళీ అప్పుడు చూపిస్తాను మీకు. చూడండి చిగుర్లు అయితే ఎట్లా వచ్చినాయి చూడండి. ఇక చూడండి ఇంకొక చెట్టు కూడా తెచ్చిన కదా, చూపించిన కదా అప్పుడు. ఇక చూడండి ఈ పువ్వు కూడా ఇక ఇట్లా అయిపోయింది అన్నట్లు, ఇంకా ఊసిపోతుంది అన్నట్లు రెక్కలు. ఇది కూడా మనం కట్ చేసుకోవాలి. ఇక చూడండి ఇట్లా కట్ చేసుకోవాలి, వస్తలేదు ఇది. ఇలా ఇట్లా తీసేసుకున్నామంటే ఒక్కసారి చూడండి చిగుర్లు ఎంత బాగా వస్తున్నాయి చూడండి. ఎందుకంటే మనం అరటి తొక్కలు అవన్నీ కిచెన్ వేస్ట్ మొత్తం కింద వేసి కొంచెం కదిలిచ్చినట్లు వేసి నాటుకున్నాం కదా, అందుకే ఇంత మంచిగా వస్తుంది అన్నట్లు మనతోని. ఈ ఎండాకాలం బతుకుతో బతుకో అనుకున్నాం కానీ చాలా మంచిగా వస్తున్నాయి, చాలా మంచిగా అనిపిస్తుంది చూస్తుంటే కూడా. చూడండి చిగుర్లు చూడండి ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. దీనికి ఇంకా మొగ్గలు రాలేవు కానీ ఇది కొంచెం చిన్న చెట్టు కానీ మంచిగా ఇగుర్లు అయితే మంచిగా వచ్చినాయి చిగుర్లు. దీనికైతే నిండా మొగ్గలు పట్టినాయి చూడండి. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది అసలు చూస్తుంటే. ఇంకా చెట్లు తీసుకురావాలనిపిస్తుంది నాకైతే, ఎండాకాలం అయినా సరే పెట్టుకోవాలనిపిస్తుంది. ఇక్కడ చూడండి కొబ్బరి చిప్పలు నీళ్ళు పెట్టుకుంటాం కదా మనము, ఇట్లా పిట్టేలు వస్తాయి కదా తాగుతాయి. ఇక్కడ చూడండి మెంతెం కూర వేసుకున్నా నేను, ఈరోజు చిన్న డబ్బలా. ఇదైతే మంచిగానే ఉంది, ఇక్కడ కూడా బాగానే ఉంది. ఇవి ఏమంటే ఇది నేను మెంతులు పోసినాక నీడకు పెట్టేస్తా కదా, ఆ తొట్లు ఉన్నాయి కదా కూలర్ డబ్బాలు, అవి కింద పెట్టేసిన, అందుకే మంచిగా వచ్చింది చూడండి. చూడండి ఎండాకాలమైనా కూడా ఎంత బాగా వచ్చింది చూడండి.
చూడండి ఎంత మంచిగా వచ్చింది. ఇది మాత్రం ఒక రోజు నిన్న మర్చిపోయినా నేను, అంటే నీళ్ళు పోసినా సంతోష్ పిలిచే వరకు సడన్గా కిందికి పోయినా నేను. ఇది చూడండి ఎట్లా మంచిగా వచ్చిందండే, ఎండకు మొత్తం అడ్డం పడిపోయింది. ఇంక మధ్యాహ్నం కూడా రానికి కుదరలేదు నాకు, ఇక రాలేదు, నీళ్ళు వేయలేదు, అట్లా అయిపోయింది. కాకపోతే అందుకే చిన్నపిల్లలాగా జాగ్రత్తగా చూసుకుంటేనే మనకు ఇవి మంచిగా ఉంటాయి అన్నట్లు. ఇక్కడ చూడండి చామంతి చెట్లు మొత్తం కట్ చేసుకున్నా నేను, కట్ చేసుకొని ఇక్కడ పెట్టేసుకున్నా. వర్షాకాలం వచ్చినాక ఇవి మొత్తం నేను ఇంకా వేరే తొట్లలో మార్చుకోవాలి. తొట్లు కూడా ఖరాబ్ అయిపోయినాయి, మార్చుకోవాలి. ఇక్కడ చూడండి బంతి పూలు చూడండి ఎంత బాగా వస్తున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి చూడండి. నేను చెండు అయితే అనుకున్నా కానీ కొంచెం రిక్కల్లాగా వచ్చినాయి. ఉండనులే, మనకు తోటలో తోట అందంగా కనిపించాలి అంతే కదా మనకు, అందుకోసమని ఉంచేసిన. ఇంకా ఉన్నాయి చెట్లు కూడా, ఇంకా బంతి చెట్లు అవి కూడా మొగ్గలు పడుతున్నాయి. ఇక్కడ చూడండి బెండ చెట్లు, బెండ చెట్టు నాకు విత్తనాలు కొంచెం తక్కువ ఉన్నాయి బెండ విత్తనాలు. ఇగో చెట్టు ఇంతే ఉంది కానీ ఎన్ని కాయలు కాసినాయి చూడండి. ఫస్ట్ రెండు కూడా తెంపుకున్నా నేను, ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు కాయలు ఉన్నాయి చూడండి. చెట్టు ఎంత చిన్నగా ఉంది చూడండి. ఎందుకంటే విత్తనాల కోసం ఉంచుకున్నా నేను. ఇంకొక పది రోజులు అయితే విత్తనాలు తయారవుతాయి, తీసుకుంటా. ఇక చూడండి ఇక్కడ తోటకూర చెట్లు ఇవన్నీ తీసేయాలి, కొత్త చెట్లు పెట్టుకోవాలి. ఇక్కడ కూడా తోటకూర చెట్టు ఉంది, ఒక బంతి చెట్టు కూడా పెట్టిన ఈడ. ఇక చూడండి కొబ్బరి చిప్పలు ఇట్లా ఉన్నాయి చూడండి. ఇక చూడండి ఇక్కడ ఇక్కడ చూడండి తోటకూర చెట్టు చూడండి, ఇది బకెట్లో పెట్టినా కదా తోటకూర చెట్టు. అందుకే నేను తోటకూర ఆకుకూరలు కొంచెం తక్కువ పోసుకుంటున్నా. ఇక చూడండి ఎంత లేతగా ఉంది చూడు చిగుర్లు. ఇవి కాన్ ఇవి కొంచెం ముదిరినాయి కానీ ఇవి మాత్రము లేతగా ఉన్నాయి చూడండి. మనకు ఒక పది రూపాయలు అంత వెళ్తుంది అన్నట్లు, అంటే ఒక నాలుగు కట్టలు వెళ్తుంది మొత్తం చిగుర్లన్నీ మనం కోసుకున్నామంటే. ఇక్కడ చూడండి ఇక్కడ కూడా ఎంత బాగా వస్తుంది. అందుకే నేను ఎండాకాలం తోటకూర చెట్లు తీసేయనండి, ఎందుకంటే మనం పోసుకుంటే కూడా మామూలుగా వస్తుంది కదా. మనం ఇట్లా పెంచుకున్నామంటే అది ముదురు చెట్టు లాగా ఉంటుంది కదా, కొంచెం మంచిగా వస్తుంది. అందుకోసమని నేను ఉంచేస్తా. ఇక్కడ ఒక గులాబీ మండ తెచ్చి పెట్టిన, ఇక్కడ కూడా చిగుర్లు వస్తుంది చూడండి. ఇక్కడ పెండ పెట్టిన, ఒక మండ తెచ్చిన కదా నేను, కింది కిందికి పోతుంది పైన ఉంటుంది కదా, దీనికి మాత్రం పెండ పెట్టేసిన, బతికేసింది. చిగు చిగుర్లు అయితే వస్తున్నాయి. ఇట్లనే పెట్టుకునేదాన్ని కానీ ఇప్పుడు మాత్రం కొనుక్కొచ్చిన చెట్లు మాత్రం నేను ఆ రెండు చెట్లు. ఇక చూడండి ఇక్కడ కూడా బంతి చెట్టు పువ్వులు పూసింది చూడండి. ఇక్కడ చూడండి నేను పాలకూర పోసుకున్నా, ఎండాకాలం అయినా సరే ఉండని అని పోసుకున్న చూడండి ఎంత బాగా వచ్చింది. ఇందులోనే గంగవాయల కూర వచ్చింది, తోటకూర వచ్చింది, పాలకూర వచ్చింది, ఇంకా ఏమేమో గడ్డి కూడా మొలిచింది. ఇంకా ఎక్కడ వీలు అయితలేదు నాకు. చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. వర్షాకాలంలో చలికాలంలో వచ్చినట్లే వచ్చింది చూడండి, బాగా వచ్చింది. నేను ఇవన్నీ ఏం చేస్తా అంటే పాలకూర పోసుకున్నా కదా, ఆ పాలకూర మళ్ళీ కిందికి పోతుంది అన్నట్లు. ఈ తోటకూర, గంగవేలు కూర ఇక్కడ చూడండి, గంగవేలు కూర కూడా మొలిచింది కదా. ఇవన్నీ తీసేసుకుంటాను, తీసుకుంటాను నేను. తీసుకొని పాలకూర ఒక్కటి ఉంచేస్తా. ఇక్కడైతే చూడండి తోటకూర పోసుకున్నా, అందులోనే పాలకూర కూడా మొలిచింది కొంచెం కొంచెము. ఇక ఇది పోసేటప్పుడు మీకు చూపించలేదు, నాకు వీడియో తీయడానికి కాలేదు. ఎండాకాలం అని ఉండని ఏమని ఉండని అని పోసిన పోయనైతే పోసిన, మంచిగా మొలుస్తుంది చూడండి. ఇక చూడండి, ఇక చూడండి వారం రోజులు ఆయ పోసి మంచిగా మొలుస్తుంది చూడండి. వీడియో తీయడానికి కాలేదు, నేనే వచ్చి పోసిన. ఇక్కడ చూడండి మెంతులు ఇప్పుడు బాటిల్లో చూపించిన కదా, అప్పుడే పోసిన. ఇది చూడండి ఎంత మంచిగా మొలిచింది. ఇక్కడ ఉల్లికాడలు పెట్టుకున్నా, నేను మిరప చెట్టు పెట్టుకున్నా. ఇక చూడండి ఇందులో కూడా కొబ్బరి చిప్ప. ఇక ఉల్లికాడలు అయితే చిన్నగా అవుతున్నాయి, ఎందుకంటే ఎండాకాలం కదా ఇది. చలికాలం అయితే ఉల్లికాడలు మంచిగా వస్తాయి, చలికాలం కాబట్టి అంత రావు. ఏమో వస్తే రాని లేకుంటే లేదని నాతో నారు ఉండే అన్నట్లు పెట్టేసిన. మిరపకాయలు చూడండి, నేను రెండు సార్లు తీసుకున్నా దీనికి, కానీ చిన్నగా ఉంది చెట్టు, మంచిగా వచ్చేసింది. ఇంకో ఆరు చెట్లు పెట్టినా. ఇక చూడండి ఈ చెట్టు మాత్రం చిన్నగా ఉంది, ఈ చెట్టు కూడా చిన్నగా ఉంది, ఇక్కడ కూడా చిన్నగా ఉంది. ఇది ఒక్కటి మాత్రం పెద్దగా వచ్చేసింది చూడండి. అంటే ఇక ఒకటి వస్తుంది, ఒకటి రాదు. మనకు అన్నీ రావాలని లేదు కదా. ఇక ఒకటొకటి మన మనుషులం కూడా ఒకలాగా ఉంటామా, ఒకరొకలాగా ఒక రకలాగా ఉంటాం కదా. ఇది మాత్రం మంచిగా వచ్చింది, పూత వస్తుంది. ఇవి మాత్రం చిన్నగా ఉండిపోయినాయి, అవి కూడా వస్తాయేమో చూద్దాం మళ్ళా. అతకనైతే అతికినాయి కదా, ఎండలకు కొన్ని తట్టుకోవు కదా. ఇక్కడ చూడండి చెర్రీ టమాటాలు నేను నారు పోసుకున్నా కదా, ఇదైతే మంచిగా వచ్చింది నారు. ఈ ఎండాకాలం టమాటాలు అయితే మంచిగా వస్తాయి, పెట్టుకోవాలి, పెట్టుకుంటా నేను. ఎంత చూడండి చిన్న దాంట్లో పోసిన నారు ఎంత బాగా వచ్చింది చూడండి. చెర్రీ టమాటాల కోసం చాలా రోజుల నుంచి చూస్తున్నా నేను. పెట్టేస్తా ఈరోజు రేపు పెట్టేస్తా, పెట్టేసేటప్పుడు కూడా వీడియో తీస్తాను నేను. నాకైతే ఈ నారు చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది. నేను ఎప్పుడు టమాటా నారు అయితే పోయలేదు, ఎప్పుడు ఆడాడ మొలుస్తాయి కదా, తోటలోనే మొలుస్తాయి కదా, ఎందుకంటే కిచెన్ వేస్ట్ వేసాం కాబట్టి అవే మొలుస్తాయి కదా, అందుకే నేను అవే పెట్టేస్తుంటే. ఫస్ట్ టైం టమాటా నారు పోసుకోవడం అయితే.
ఇక్కడ చూడండి గోధుమ గడ్డి అయితే వస్తుంది. కామెంట్లో కూడా అడిగిండ్రు గోధుమ గడ్డి జ్యూస్ ఎట్లా చేయాలక్క అని అడిగిండ్రు. కొంచెం లేట్ అయింది, జ్యూస్ కూడా చేసి చూపిస్తాను నేను. ఎందుకంటే నేను ఎండాకాలం కొంచెం తక్కువనే పోసుకుంటాను అన్నట్లు, ఎందుకంటే రాదు కదా గోధుమ గడ్డి. చలికి అయితే రోజు, చలికాలంలో అయితే రోజు పోసుకుంటా, కానీ ఇప్పుడు కొంచెం తక్కువనే పోసుకుంటా. ఆమె ఆ చెల్లెలు తక్కువ ఉన్నప్పుడే అడిగింది అన్నట్లు, అక్క జ్యూస్ చేసి చూపి అని. సరే ఇగో ఇది చిన్నగా ఉంది, ఒక రెండు మూడు రోజులు అయితే అవుతుంది. గోధుమ గడ్డి జ్యూస్ కూడా చేసి చూపిస్తా మీకు. ఇక్కడ చూడండి మా తోట అంతా కొంచెం ఎండలకు చాలా ఇదవుతుంది. ఇక్కడ మాత్రం మంచిగా పోతుంది. అంటే కొన్ని మంచిగా అవుతాయి, కొన్ని మంచిగా కావు, ఇంకేం చేస్తాము. ఇక్కడ చూడండి చిక్కుడు మొక్కలు ఎంత బాగా అయినాయి చూడండి. చిక్కుడు చెట్టు అయితే పూత అవుతుంది. ఇవి నాటినప్పుడు అన్నారు కావు చిక్కుడు కాయలు అయితే కావు ఈ ఎండాకాలం అన్నారు, కానీ ఏమో అవుతావో కావో. ఇప్పుడైతే నాకైతే మంచిగా అయినాయి చెట్లు అయితే, పూత ఏమైతే మంచిగా వస్తుంది. ఇక్కడ చూడండి మిరప చెట్లు పెట్టినా కదా నేను. ఇక్కడైతే చూడండి ఎండాకాలం కదా వాడిపోయినా, ఎందుకంటే పైన నీడ ఉంటే బతుకుతుండేనేమో కానీ నీడ లేదు కదా. ఇక్కడ చూడండి ఇట్లా అయిపోయినాయి. ఇక్కడ ఒక మొక్క, ఇగో ఇక్కడ ఒక మొక్క, ఒక మూడు మొక్కలు అయితే బతికినాయి. మూడు నాలుగు మొక్కలు బతికినాయి చూడండి. చాలు మరేం చేస్తాం. ఇంకా నేను ఇప్పుడు ఏం చేస్తా అంటే ఇగో ఇది చూడండి పునర్నవ అంటారు కదా, ఇది ఇది కూడా అదే చూడండి. ఇదంతా తీసి పప్పు వేసుకుంటాను నేను. పప్పు వేసు ఇది అంతా తీసుకున్నాక ఇక మిరప చెట్లకు మళ్ళా వేరే చెట్లు కూడా నాటుకుంటాను నేను. మిరప చెట్లు నాలుగే బతికినాయి కదా, ఇంకా రెండు మూడు పెట్టుకోవాలి ఇందులో. ఇవి అంతా తీసుకున్నాక నాటుకుంటా. ఇక్కడ చూడండి నేను చుక్కకూర పోసుకున్నా ఇందులో, మొత్తం తోటకూర మొలిచింది. ఇక చూడండి చిక్కుడు చిక్కుడు చెట్లు మొలిచినాయి చూడండి ఇక్కడ. ఇక్కడ కూడా గంగవాయిల కూర, ఇక్కడ కూడా పునర్నవ మొలిచింది. ఇక చూడండి గంగవాయిల కూర ఒకటేస్తే ఒకటి వస్తుందండి, ఎందుకంటే విత్తనాలు అన్నీ పడతాయి కదా. ఇక్కడ చూడండి బచ్చల కూర కూడా మొలిచింది. ఈ చెట్టు తీసి వేరే తొట్టిలో పెట్టేస్తాను నేను. ఇక చూడండి చుక్కకూర చెట్టు ఇది కనిపిస్తుంది కదా, చుక్కకూర చెట్టు. ఈడ ఒకటి చిన్నగా ఉంది, చిన్నగా కనిపిస్తలేదు అన్నట్లు. ఈడ ఇగో ఈడ ఉంది, ఈడ ఉంది, చిక్ చిన్నగా ఉంది, కనిపిస్తలేదు. ఇంకా చుక్కకూర ఇత్తులు కూడా ఉన్నాయి, వేసేస్తాను నేను. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎట్లా చేస్తున్నానో కామెంట్లు చేయండి. బాయ్.